నీళ్ళు పెట్టాను, వేయండి. జొన్నలతోటి జొన్న పేలాలు చేస్తున్నాను. ఇవి బాగా మరిగిపోవాలన్నమాట. మరిగిపోయాక పేలాలు వేద్దాం. ఇంట్లోనే పేలాలు చేసుకోవడం. రేపు ఏకాదశి కదా, తొలి ఏకాదశి కదా, బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు పేలాలు వేసేద్దాం. నేను కొన్నే చేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు మరిగాక ఉడకాలన్నమాట. ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడికాక తీసేసి వడకట్టేసుకొని శుభ్రం తడి లేకుండా చక్కగా తీసేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ అక్కర్లా. ఉడికిపోయాక ఒక రెండు నిమిషాల ఉంచి తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉడక ఉడకక్కర్లేదు ఇది. ఇంట్లో జొన్నలు ఇప్పుడు అందరూ వాడుతున్నారు కదా, ఇంట్లో జొన్నలు ఉంటాయి కదా, ఆ జొన్నలతోటి పేలాలు చేసేసుకోవచ్చు. మేము ఎప్పుడు బయటే తెచ్చేసేవాళ్ళు, ఈసారి కుదరలేదు వెళ్ళడానికి, వడకట్టేసుకోవాలన్నమాట. సరిపోద్ది, ఒక ఫైవ్ మినిట్స్ చాలు. కట్టేసాను, స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇక అన్నీ తీసుకొని ఇలా చక్కగా తీసేయాలన్నమాట. చూసారా, అస్సలు తడి లేకుండా శుభ్రంగా ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ చూపిస్తాను. ఇక చక్కగా ఆరిపోయినాయి చూసారా, క్లాత్లో వేసుకొని వేడి నీటిలో వేస్తాం కదా, ఇంచక్క ఆరిపోయినాయి. ఇక పాన్ పెట్టాను. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకొని బాగా హీట్ ఎక్కింది కదా, ఇదిగో ఇవి కొంచెం వేడయ్యాక మూత పెడదాం. పేలుతున్నాయి అనేసరికి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తే బాగుంటుంది అనమాట. బయటకు వచ్చే మూత పెట్టేస్తే ఇందులోనే ఉంటాయి, లేదంటే చుట్టుపక్కలకి వెళ్ళిపోతాయి కదా పేలాలు. కొంచెం టైం పడుతుంది అలాగా, రెండు నిమిషాల నుంచి స్టార్ట్ అయిపోయినాయి చూసారా మనకి. అదిగో చక్కగా పేలిపోతున్నాయి టపా టపా. ఇప్పుడు ఇవన్నీ కిందకు వచ్చేస్తాయి, ఆల్రెడీ కిందకి కొన్ని వెళ్తాయి. అది వచ్చేసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. అన్నీ అయిపోయాక కొంచెం మంట తగ్గించండి, ఆవిరి రాకుండా. అది పాలల్లో పడిపోయినాయి, కాస్త ఆఫ్ చేసేద్దాం. చాలా సింపుల్ అనమాట మనకి పేలాలు ఇంట్లో చేసుకోవడం. అదిగో రెడీ అయిపోయింది చూసారా, తీసేద్దాం. అక్కడక్కడ ఉండిపోయినా మళ్ళీ మనకి ఇంకో వాయి వేసేద్దాం. కొన్ని కొన్ని వేసుకుందాం. ఒక మూడు వాయిల కింద పెడుతున్నాను, మూకుడు పెద్దదే కదా. రెండో రెండో వాయి ఎట్టేసరికి కూడా మనకి అవి ఏగిపోతున్నాయి, పేలాలు రెడీ అయిపోతున్నాయి. చూసారా, కొంచెం క్రాస్గా పెట్టాను. చూసారా సౌండ్ వస్తుంది కదా టపా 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 అని. ఈ పేలాలు ఏంటంటే తొలి ఏకాదశి రోజు కంపల్సరీ తినాలంటారు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అలా చెప్పేవారు, తినకపోతే రాక్షసులుగా పుడతారని అనేవారు. అది ఎంత నిజమైతే మనకు నాకైతే తెలీదు అనేవాళ్ళు అలాగా. తొలి ఏకాదశి రోజు దేవుడి కాడ పెట్టి పేలాలే పెట్టేసి చిన్న బెల్లం ముక్క పెట్టేది వాళ్ళు మేము. ఇప్పటికీ అదే పద్ధతి. నేను పేలా ఇప్పుడు అందరు పేలా పిండి ఇది అది పెడుతున్నారు, నేను ఇంకా అలాగేం చేయను. నేను ఫస్ట్ నుంచి పెళ్ళి అయినప్పటి నుంచి ఇలాగే పెడతానమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో పేలాలు మనకి. ఇది అక్కడక్కడ ఒకటి కలర్ వచ్చినా ఎంత బాగా వచ్చినాయి పేలాలు. ఇంట్లోనే చాలా ఈజీగా పేలాలు చేసుకోవచ్చు అనమాట. ఇదే బెల్లం పాకం పెట్టి పాకంలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే ఈ పేలాలనే మిక్సీ కొట్టి బెల్లం నెయ్యి అన్నీ వేసి ఉండలు చేసి ఉండలు కూడా పెడుతున్నారు. నేను ఎప్పుడు కూడా ఇవే గిన్నెలో వేసి చిన్న బెల్లం ముక్క పెట్టి దేవుడి కాడ పెట్టేస్తుంటాను అనమాట. ఎప్పుడు ఇదే పద్ధతి. పేలా పిండి ఇది ఏం పెట్టేదాన్ని కాదు. మన ఆచారాలు ఎందుకు ఫస్ట్ నుంచి ఎలా చేసాం అలాగే చేసుకోవాలి. చాలా మట్టుకి నేను పండుగలన్నీ కూడా మా పెద్దలు ఎలా చెప్పారో అలాగే అలాగే చేస్తాను. ఇంకొక వాయి కూడా రెడీ అయిపోతున్నాయి. ఎంత బాగా పేలుతున్నాయో. సిమ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు పా ఇది బీట్ ముక్కడికి ఇనప మూకుడు కదా, హీట్ అయిపోయి ఉంది. బాగా సిమ్లో పెట్టి ఉంచాను, చక్కగా పేలుతున్నాయి. చూసారా, పెద్ద మంట పెడితే కొంచెం మాడినట్టు అవుతున్నాయని సిమ్లో పెట్టాను. అగో ఎంత బాగా అవుతున్నాయో చూసారా.